Hi friends, good morning. Date చూడండి, 1-1-2026 గురువారం, జనవరి 1, కొత్త సంవత్సరం, నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియోస్ లైక్ కొడుతున్న వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. 2026 2025 కన్నా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు రాజకీయ వార్త. ముందు రోజే 93% మందికి పింఛన్లు అందజేశారంట. ముందు రోజే అంటే బుధవారం నాడు పింఛన్లు అందజేశామని ప్రభుత్వం చెప్తుంది. అది కూడా చూడండి, ఎన్టీఆర్ భరోసా పథకం కింద జనవరి నెలకు సంబంధించి సామాజిక భద్రతా పింఛన్లు బుధవారం సాయంత్రం 6 గంటల సమయానికి 59 లక్షల 93% మంది లబ్ధిదారులకు ప్రభుత్వం పంపిణీ చేసింది. ఉదయం 7 గంటల నుంచి గ్రామ వార్డు సచివాలయంలో సిబ్బంది లబ్ధిదారులు ఇళ్ల వద్దకు వెళ్ళి అందజేశారని ఈనాడు పేపర్లో రాశారు. కానీ ఎక్కడ కూడా ఇంటి దగ్గరకు వెళ్ళి పింఛన్లు అందజేయలేదు ఫ్రెండ్స్. అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయి కదా, అక్కడికే వీళ్ళు వచ్చి అక్కడ అందరినీ పిలుస్తున్నారు. అందరూ వచ్చి అక్కడైతే పింఛన్లు తీసుకుంటున్నారు. అయినా ముందు రోజుగా ఎందుకు ఫ్రెండ్స్ డప్పు కొట్టుకోవడానికి? కానీ జనవరి 1, 1వ తారీఖునే పింఛన్లు ఇస్తే బాగుంటుంది. ముందు రోజు ఎందుకు, అనవసరం కదా. మేము ఒక్కరోజు ముందు ఇచ్చేసామని చెప్పుకోవడానికి కానీ. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తలు. Once again happy new year నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. Okay friends, thank you.